కార్యక్రమంలో వరద శ్రీమతి మణి వడ్లమాని గారి కధఆనిక వింటారు.
ఊరంతా జలమయం, చుట్టూ ఆహాకారాలు. ఊళ్ళో జనమంతా దొరికిన సామాను పట్టుకుని మేడమీదకి లేదా డాబాలపైకి చేరవేసుకుంటున్నారు. కొందరు ఇంటి పైకప్పు మీద ముడుచుకుని కూర్చున్నారు. పిల్లా పాపలతో ఆడవాళ్లు పైకి చేరుకుంటున్నారు. కొందరు గడ్డితో సహా దూడలని కూడా పైకి చేరవేస్తున్నారు. ముసలివాళ్లు మూలుగుతూ పక్కలకి ఒరిగిపోతున్నారు. ఊరు ఊరంతా వరద గుప్పిట్లో ఉంది. నారాయణ ఎంత తొందరగా ఇంటికి చేరుకోవాలనుకుంటున్నాడో అంత వేగంగానూ నీటి ఒరవడి పెరిగిపోతున్నది. అడుగు తీసి అడుగు ముందుకు వేయడం కష్టమైపోతోంది. పిల్లవాడికి కప్పిన కండువా తడిసి ముద్దయింది. ప్రవాహం నడుముదాకా పెరిగింది. అడుగులు కష్టంగా పడుతున్నాయి. ఇంతలో ధవీమని చప్పుడు వినిపించింది. ఇందాక ఒక ఇంటి నడుకొప్పు మీద కనిపించిన ఆయన జారి నీళ్లల్లో పడ్డాడు. నారాయణ ఆ వైపు చూడలేక శివశివా అని కళ్ళు మూసుకున్నాడు. అతను నడుస్తున్న కొద్దీ అరుపులు కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. నారాయణ ఇంటి దగ్గరికి వచ్చేసరికి నీటి మట్టం బొడ్డు దాటి పైకొచ్చేసింది. తాతా, మనిల్లు ఇదిగో అన్నాడు మనవడు. అవును బాబూ, వచ్చేసాం. కాని తన ఇల్లు మొత్తం గోదావరి మయం. అటూ ఇటూ ఎదురుగా గుడిసెలున్నాయి. వాటిమీద జనం ఎక్కి కూచున్నారు. తన ఇంట్లో ఎక్కడా అలికిడి లేదు. తన వాళ్ళు ఏమైపోయారో తెలియదు. ఇంటికి తనకి మధ్య కొంచెమే దూరం ఉంది. ఈదుకుని వెళ్దామంటే భుజాల మీద పిల్లవాడున్నాడు. గుండె అదిరిపడుతోంది. ఓ అడుగు ముందుకు వేశాడు. కాలుకి ఏదో తగిలింది. మెత్తగా ఉంది. అది మనిషి దేహమై ఉంటుందన్న ఊహ భరించలేకపోయాడు. వెనక్కి రాబోయాడు. ఇంతలో నీటిలో సుడిగుండం, పైగా అది తనవైపే వడివడిగా రావడం గమనించాడు. పిల్లవాణ్ణి దక్కించుకోవాలన్న ఆతృతతో గబగబా ముందుకు నడిచాడు. తన ఇంటి తలుపులు రెండు ఊడి కొట్టుకుపోతున్నాయి. ఇంట్లోని సామాన్లు కూడా ఒకటొకటిగా కొట్టుకుపోతున్నాయి. నారాయణ ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఇల్లంతా మోకాలిలోతు నీరు. ఆయన కొడుకు, కోడలు, కూతురు, భార్య నలుగురు గోడకి అంటుపెట్టుకుని ఉన్నారు. కొన్ని గదులు తలుపు రెక్కలతో ఊడి కొట్టుకుపోతున్నాయి. నారాయణ అలానే చూస్తూ నిలబడిపోయాడు. అకస్మాత్తుగా ఇంటి వెనకాల నుంచి నీటి ప్రవాహం వేగంగా చుట్టుముట్టింది. ఆ వేగానికి చూస్తుండగా భార్య, కొడుకు, కోడలు, కూతురు ఒకేసారి నీటిలో మునిగిపోయారు. అంతా క్షణంలో జరిగిపోయింది. అయ్యో అయ్యో సత్యవతి, నాన్న, రమేశ, అమ్మా, వసంత, రాజీ అందరూ వెళ్ళిపోయారా అని బిగ్గరగా అరిచాడు నారాయణ. పిల్లాడు అమ్మా నాన్నా అంటూ గట్టిగా ఏడుస్తున్నాడు.
ఊరుకో బాబూ, ఊరుకో, నీకేం భయం లేదు, నేనున్నానుగా అంటూ వాణ్ణి ఒకవైపున ఓదారుస్తుండగానే ఆయన గొంతు పూడుకుపోయింది. అంతవరకు తాను ఎవరిని చూసి తృప్తిపడ్డాడో వాళ్ళు నలుగురూ ఇప్పుడు కంటికి దూరమైపోయారు. తన వాళ్ళు, తన రక్తం పంచుకున్నవాళ్లు, తనలో సగం తన సహచరితో పాటు కొడుకు, కోడలు, కూతురు కళ్ల ముందే నీట మునిగి కొట్టుకుపోయారు. పది కాలాల పాటు పచ్చగా ఉండవలసిన వాళ్లు పోయి తానొక్కడూ ప్రాణాలతో ఉండడంలో అర్థమేమిటి? పరమేశ్వరా, ఈ దుర్భర విషాదాన్ని కళ్లారా చూసేందుకే నన్ను బతకనిచ్చావా తండ్రి అంటూ వాపోయాడు. మంటపం దగ్గర కూర్చున్న బైరాగి కళ్ళు విప్పి చూశాడు. ఆలయ ప్రాంగణమంతా అంతులేని జలసముద్రం అయిపోయింది. హోరున వర్షం. అతని గుండెలు అవిసిపోయాయి. ఒక్క ఉదుటున లూచి ఊరు ఏమైపోయిందో అనుకుంటూ మండపం నలుమూలలకి చూశాడు. సప్త గోదావరిలో ఒక పాయ అయిన కౌశిక కట్టలు తెంచుకుని ప్రవహిస్తూ ఊరంతా ముంచేసింది. బైరాగి ఎక్కడివాడో ఎవరికీ తెలియదు. గుళ్ళోనే ఉంటూ దేవుళ్లను శుభ్రపరుస్తూ ఉంటాడు. ఎవరైనా పెడితే తింటాడు. సాయంత్రాలు చుట్టుపక్కల ఉండే కూలీనాలీ చేసుకునే పేదవాళ్లకు రాత్రిబడి నిర్వహించేవాడు. ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలని, అక్షరం విలువ తెలియాలి, కనీసం సంతకం చేయగలగాలి, లెక్కలు తెలియాలి, వాళ్ళని దోపిడీ నుంచి కాపాడాలి. ఇది అతని ధ్యేయం. చాలా మటుకు అతను అనుకున్నట్లే జరిగేది. ఈ అక్షరయజ్ఞంలో అతనితో ఆ ఊరి స్కూలు మాస్టారైన నారాయణ కూడా చేతులు కలిపారు. వరద గుడివైపుగా పొంగులెత్తుతోంది. అతనికి గుడి వెనకవైపు కనిపిస్తోంది. ఎత్తైన కొండలు ఆకాశం నుంచి పడుతున్న జలధారల ధాటికి విరిగి కరిగి కిందకు పడిపోతున్నాయి. ఎక్కడ చూసినా ఆహాకారాలు, ఆర్తనాదాలు. ఊరు ఊరంతా గగ్గోలెత్తిపోయింది. వర్షం ఆగకుండా పడుతూనే ఉంది. ఈ మన్ను ఆ మిన్ను ఏకమైనట్టు. స్వామి, నేను పోయినా పర్వాలేదు, మా ఊరి ప్రజలను మటుకు కాపాడు అని కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నాడు. ఇంతలో ఒక్కసారి ఓ మహాప్రభంజనంలా నీటి వెలువ ముంచెత్తింది. ఏం జరుగుతుందో తెలిసేసరికి లోపల గుడి వరకు నీరు వచ్చేసింది. ఆ ప్రవాహపు వేగంతో ఒక పెద్ద బండరాయి గుడి గోపుర ద్వారానికి, మండపానికి ముందు వచ్చి పడింది. దానితో ప్రవాహపు వేగం రెండు పక్కల నుంచి విలయతాండవం చేసింది. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి కౌశిక గట్లు తెంచుకుని ప్రవహిస్తోంది. ఆ వరద నీరు ఇంటివైపు రావడంతో ఆ నీటిలో కుటుంబం కుటుంబమే గల్లంతయింది. బండబారిన హృదయంతో ఉన్న నారాయణ గారికి నాన్నా, అమ్మా అంటూ ఒక పిల్లవాడి ఏడుపు వినిపిస్తోంది. ఆ చీకటిలో కళ్లమీద మొహం మీద పడుతున్న వానధారలను చేతులతో తోసేస్తూ ఒక్క అడుగు ముందుకు వేశారు. ఆకాశంలో ఓ మెరుపు వచ్చింది. ఆ వెలుగులో ఒక చిన్న పిల్లవాడు చేతులు చాచుతూ పిలుస్తున్నాడు. ఇంకొక అడుగు ముందుకు వేసి ఆ పిల్లవాడిని తన దగ్గరకు తీసుకున్నారు. ఇంతలో మనవడు వచ్చి తాతయ్య అంటూ మరో చేయి పట్టుకున్నాడు. ఆ ఇద్దర్నీ పట్టుకుని దొరికిన గోడను ఆనుకుని నిలబడ్డారు. కాని ఆయన లోపలి స్వరం ఇలా అంటోంది, మనుషులందరూ ఒక్కటే. ఈ కులాలు మతాలు అన్నీ మనం స్వార్థంతో పెట్టుకున్నవి. అందరిలోనూ రక్తం ఒక్కటే, అందరిలోనూ దేవుడుంటాడు అని చెప్తున్నట్లు అనిపించింది. అందుకు కారణం లేకపోలేదు. ఆయన చెయ్యిచ్చి రక్షించినవాడు ఊరి చివర హరిజనవాడలో ఉండే కోటేసు మనవడు. కోటేసు భార్య, కూతురు, అల్లుడు ఆ మధ్య రైలు ప్రమాదంలో మరణిస్తే అతనే ఈ పిల్లవాడికి అన్నీ అయి సాకేవాడు. ఈ రోజున కోటేసు కూడా వరదకు బలైపోయినట్లున్నాడు. వాళ్ల ఆత్మలు శాంతించుగాక అని ఆ దేవుడిని ప్రార్థించారు. ఇంతలో మళ్లీ పెద్ద మెరుపు మెరిసింది. ఆ వెలుగు తట్టుకోలేక కళ్ళు మూసుకున్నారు. కొద్దిసేపటికే భయంకరమైన శబ్దంతో ఎక్కడో పిడుగు దూరంగా ఉన్న చెట్ల మీద పడినట్లుంది. అవి నిలువునా మండిపోతున్నాయి. అగ్నిదేవుడు వేయి నాలుకలు చాచి స్వాహా చేస్తున్నట్లుంది. కొన్ని గంటలు అతి భారంగా గడిచాయి. చీకటి తర్వాత వెలుగు వస్తుంది అనుకుని కనిపించని భగవంతుడిని వేడుకుంటూనే ఉన్నారు. అప్పటికే నెమ్మదిగా చీకటి తెరలు తొలగసాగాయి. అందరిలో ప్రభాత కిరణాలను చూసి ధైర్యం వచ్చి బతుకు మీద ఆశ కలుగుతోంది. అయ్యో, గుడి మొత్తం మునిగిపోయింది అనుకుంటూ కొంతమంది పరుగులు తీశారు. అదిగో ధ్వజస్తంభం పక్కన మండపంలో ఏదో విగ్రహం కూర్చున్నట్లుంది అంటూ కొంతమంది ప్రవాహంలో ఈదుతూ ముందుకు వెళ్లారు. నిజానికి ప్రవాహం గుడివైపు మళ్లటంతో ఊరు ప్రజలు చాలామంది బతికిపోయారు. ఇంతలో ఎవరో, అయ్యో అది విగ్రహం కాదు, మన బైరాగిగారు, మహానుభావుడు ధ్యానముద్రలోనే పోయాడు. ఆయన ఒంటిమీద అంతా బురద ఉన్నా మొహంలో ప్రశాంతత మటుకు చెదరలేదు. అయ్యో స్వామీ అయ్యో అనుకుంటూ నారాయణ బాధపడుతూనే ఉన్నారు. మనసులోనే బైరాగి త్యాగానికి, ఆయన సంకల్పసిద్ధికి నమస్కరించారు.
ప్రవాహం గుడివైపుకు మళ్ళకపోతే ఊరు ఊరే తుడిచిపెట్టుకుపోయేది అనుకోసాగారు ప్రజలు. నారాయణ కళ్ల నుండి ధారాపాతంగా కన్నీరు కారుతూనే ఉంది. తన మనవడితో పాటు కోటేసు మనవడిని కూడా అక్కడున్న కొంతమందికి అప్పగించి ఆయన కూడా సహాయక చర్యలలో పాలు పంచుకున్నారు. అమ్మా, అయ్యా, ఈ పరిస్థితుల్లో ఎటువంటి వివక్షకు తావులేదు. నీటికి ప్రాణానికి కులమతాలతో సంబంధం లేదు అంటూ అందరినీ ఆప్యాయంగా తడుముతూ గట్టుపైకి పంపించసాగారు. వరద తీసేసిన తరువాత కూడా కౌశిక ఇంకా పొంగుతూనే ఉంది. మనుషులు ఎంత స్వార్థంతో బతికినా ఆపదలు, అనారోగ్యాలు, ప్రకృతి బీభత్సాలు ఇలాంటి కష్టాలు మనుషుల్ని విశాల హృదయాల్ని చేసి దగ్గరికి చేస్తాయి. ఒకరికొకరు ఆసరాగా మారతారు. అప్పుడు కులమతాల పట్టింపులుండవు, అధికార జులుం ఉండదు. గట్టుమీద ఉన్న చెట్టు దగ్గర ఆడుకుంటున్న ఆ ఇద్దరు పిల్లల తలల మీద జలజలా రాలుతున్న ఆకులను చూసి గలగలమంటున్నారు. ఆ దృశ్యం నారాయణ గారిలో తెలియని ఆనందాన్ని కలిగించింది. వాళ్ళిద్దర్నీ చెరో చేత్తో పట్టుకుని రోడ్డు దగ్గరకు నడిపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అన్నిటికన్నా అతీతమైనది, ఆశపడేది జీవించడం కోసమే. ఒడులను సుడులను తట్టుకుంటూ నీలనీర గంభీరంగా ఎప్పటికప్పుడు తన ఝరి మార్చుకుంటూ జీవన ప్రవాహం ముందుకు సాగుతూనే ఉంటుంది.
మీరింతవరకు వరద శ్రీమతి మణి వడ్లమాని గారి.